నంద్యాల పట్టణంలోని పలు పొదుపు సంఘాల గ్రూపు మహిళల వద్ద లక్షలాది రూపాయలు తీసుకుని మోసం చేసిందని వారు సోమవారం మీడియా సమక్షంలో ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. ఈ విషయంపై ఆరోపణలు ఎదుర్కొన్న వాహిదా మీడియాతో మాట్లాడుతూ తనపై పొదుపు గ్రూపు మహిళలు చెప్పిన విషయాలలో వాస్తవం లేదని, తనను రాజకీయంగా అనగదొక్కాలని కొందరు కుట్ర పన్నారని తెలియజేసింది. మహిళలకు మోసం చేశానని నిరూపిస్తే వారికి ఆ డబ్బు చెల్లించేందుకు సిద్ధంగా ఉన్నానని వాహిదా పేర్కొనడం జరిగింది.
నిన్న నాకు సంబంధించి పొదుపు సంఘాల్లో ఇంతకుముందు గతంలో నేను సిఆర్పిగా పనిచేశాను. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏదో కొన్ని ఇష్యూస్ వల్ల నన్ను హోల్డ్లో పెట్టడం జరిగింది. కానీ దాదాపుగా నేను రెండున్నర సంవత్సరాల నుంచి ఏ బ్యాంకుకి ఎక్కడికి ఏ గ్రూపుని నేను తీసుకోపోలేదు. నిన్న నా మీద అనుకోకుండా పొద్దు మెప్మా పొదుపు సంఘాల సొమ్ము స్వాహా నంద్యాల సిఆర్పి వహీదా యాభై అర కోటి రూపాయలు అని చెప్పేసి ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. వాస్తవంగా చెప్పాలంటే నిన్న మాట్లాడిన వాళ్ళందరూ ఒక గ్రూపు మనుషులే. కానీ ఆ గ్రూపుకి సంబంధించి నేను రెండు లక్షల రూపాయలు రెండు లక్షల రూపాయలు ఇవ్వడ ఇవ్వాలన్నది నేను వాళ్ళకి బాండ్ రాసి ఇచ్చినది వ్యక్తిగతంగా నేను తీసుకున్నదాన్ని. వ్యక్తిగతంగా తీసుకొని పర్సనల్గా నేను బాండ్లు కూడా రాసి ఇవ్వడం జరిగింది. అదే ఏరియాలో ఇంకొక రెండు గ్రూపులకు కూడా నేను డబ్బులు ఇవ్వాలి. ఇదే విషయాన్ని నేను ఆ ప్రభుత్వంలో చెప్పినా ఈ ప్రభుత్వంలో చెప్పినా, కానీ నిన్న అనుకోకుండా నాకు తెలియకుండా నా వాట్సాప్ డీపీ తీసుకొని ఎప్పటో రెండు రెండున్నర సంవత్సరాల కిందట ఒక చిన్న వీడియో తీసుకొని నిన్న నన్ను బ్లేమ్ చేయడం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, అరకోటి యాభై లక్షల రూపాయలు దాదాపుగా నేను స్వాహా చేసినట్టు ఎవరైనా దాన్ని నిరూపిస్తే నేను ఏ దానికైనా సిద్ధంగా ఉన్నాను.